మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ప్రస్తుతం మనం ఉన్నాం ఈస్ట్ మారేడుపల్లిలో. ఇక్కడికి ఎందుకు వచ్చామో తెలుసా? ఒక ఆవిడ అపర్ణ గారు. ఆమె 1 ఇయర్ పాటు కష్టపడి ramayanam మొత్తం 6 కాండలను ఒక క్లాత్ మీద ఎంబ్రాయిడరీ తోటి రాశారు. అదంత ఈజీ అయినటువంటి విషయం కాదు. ఆమెకి ఎంత భక్తి ఉంటే రాముని మీద ఆ కార్యక్రమాన్ని తలపెట్టారు, పూర్తి చేశారు. ఇవన్నీ కూడా ఆమె మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఒకవైపు అయోధ్య బాలరాముణ్ణి ప్రతిష్ఠించుకున్నటువంటి ఈ సందర్భంలో ఇలాంటి రామాయణ కాండ మొత్తాన్ని వీటి మీద చూడడం నిజంగా అదృష్టం అని చెప్పాలి. ఒక్కసారి ఆమెతో మాట్లాడదాం, అన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి అపర్ణ గారు.
నమస్తే అండి.
చాలా గ్రేట్ అండి. నాకేదో చిన్న వీడియో వచ్చింది యాక్చువల్లీ. ఆ వీడియో వస్తే నిన్నటి నుంచి మీ నంబర్ కోసం ట్రై చేశాను.
ఓకే.
నిన్న ఆఫ్టర్నూన్ చూసా వీడియో, ఒక గ్రూప్లో వచ్చింది, మీడియా గ్రూప్లో.
ఓకే. ఓకే. ఆ!
నిన్న నైట్ వరకు నెంబర్ ఇచ్చారు అడిగితే.
ఓకే.
సో ఈరోజు మార్నింగ్ మీకు కాల్ చేయటం, మీరు వెంటనే నేను ఫ్రీగానే ఉన్నానండి అని రెస్పాండ్ అవ్వటం. ఎందుకంటే ramayanam లాంటి ఇంత పెద్ద కాండను తీసుకొచ్చి మీరు ఎంబ్రాయిడరీ తోటి తీసుకొస్తున్నారు క్లాత్ మీద అంటే మీరు మామూలు బిజీ కాదు, నాకు అర్థమైంది.
<laughs>
ఇంత పెద్ద మహద్భాగ్యాన్ని మీకు కలిగించినందుకు దేవుడు మీరు నిజంగా గొప్పోళ్ళండి, గ్రేట్ అసలు మీరు కదా, 100% అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఎప్పుడు స్టార్ట్ చేశారు?
అన్ని దేవుడి బ్లెస్సింగ్స్ అండి. <chuckles> తప్పకుండా అదే. లాక్‌డౌన్ అప్పుడు అయోధ్యలో రామ్ టెంపుల్ భూమి పూజ అని చెప్పేసరికి న్యూస్‌లో విన్నాను. నేను ఏదో ఒకటి చేయాలి అనిపించింది నాకు.
ఓకే.
ఏదైనా నా నెక్స్ట్ తరాలకి, పిల్లలకి, వాళ్ళందరికీ ఏదైనా కొంచెం గుర్తుండేలా చేయాలి అని అనిపించింది చాలా. అనిపించి సరే అని ఆలోచిస్తే ramayanam చేద్దాము అని అనుకున్నాను.
ఓ
సో, కరెక్ట్‌గా ఆ భూమి పూజ చేసిన ముహూర్తంలోనే నేను స్టార్ట్ చేశాను.
ఓ
అందుకే అనుకుంటా ఆ పవర్‌ఫుల్ ముహూర్తం నేను కూడా కంప్లీట్ చేయగలిగాను.
అదే కదా, 1 ఇయర్లో.
<laughs> 1 ఇయర్‌లో.
కానీ బాగా అనిపిస్తుందండి. ఇవి మీరు పెట్టడం కూడా యారోస్ అంటే బాణం పెట్టినట్టు పెట్టారు.
బాణము మేము 3D printing చేయించామండి. ఇది పట్టుకొని పేజెస్ తిప్పడానికి కన్వీనియంట్‌గా ఉంటుంది అని చెప్పేసి.
ఓహో, ఈజీగా ఉంటుందని.
ఆ!
ఓకే, ఇదే అండి ఫస్ట్ పేజ్.
ఫస్ట్ పేజ్ అండి ఇది. ఇది ఊరికే బ్రహ్మ, విష్ణు, శివులు మన హిందూ ధర్మము.
హిందూ ధర్మంలో రామాయణ మహాభారతములు ముఖ్యమైన ఇతిహాసములు.
ముఖ్యమైన ఇతిహాసం.
ఓకే, నెక్స్ట్ అండి
నెక్స్ట్ దశావతారాలండి.
దశావతారాలు.
దశావతారాలు.
సూపర్ అసలు.
అన్నీ ఆల్మోస్ట్ మినియేచర్‌లోనే ఉన్నవండి. విత్ ఆల్ టోటల్ డీటెయిల్ కానీ మినియేచర్‌లో కూడా ప్రతి డీటెయిల్.
అవును, మినియేచర్ చిన్నగానే ఉన్నాయి అన్ని.
ఇది వాల్మీకి ramayanam కాబట్టి వాల్మీకి.
వాల్మీకి ramayanam. ఓకే, బాలకాండ.
బాలకాండ.
ఓ, ఇక్కడ కూడా ఉన్నాయా?
ఇది అయోధ్య. సరయు నది తీరాన అయోధ్య ఎలా ఉండేది అని ఇమాజినేషన్.
ఓ సూపర్. అటు ఇటు కూడా ఉన్నాయి మంచిగా. వశిష్ఠ మహర్షి వద్ద విద్యాభ్యాసం.
ఆ!
సీతా స్వయంవరం, శివధనస్సు విరుచుట, సీతారామ కళ్యాణం, సూపర్ అసలు. పరశురామ గర్వభంగం. ఓకే, ఇది ఇక్కడ మారిపోయింది మళ్ళీ అయోధ్యకాండ.
అయో అయోధ్యకాండ.
ఈ కలర్ కూడా డిఫరెంట్ ఉందండి.
కలర్. ఒక్కొక్క కలర్ అలా డార్క్ అవుతా వెళ్ళిందండి ఒక్కొక్క కాండకి.
ఓ ఓకే ఓకే, సూపర్ అసలు.
ఇది శ్రీరాముడు పయనించిన మార్గం. మనకి ఐడియా ఉండాలి కదా!
ఇండియన్ మ్యాప్ కూడా వచ్చేసింది అలాగా.
ఇండియన్ మ్యాప్‌లో.
కైకేయి మందర దుర్బోధ, మొత్తం ఇంకా కాండ అంతా ఇది.
యాహ్!
ఓకే, అరణ్యకాండ
బాగా కలర్‌ఫుల్‌గా చేశాననమాట అన్నీ. సో that పిల్లలకి చూడగానే చాలా ఇంట్రెస్టింగ్ ఈజీగా అవుతుంది.
అదే ఈజీగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది అరణ్యకాండ, మళ్ళీ కలర్ మారిపోయింది.
అండ్ కలర్ మారిపోయింది.
వావ్, సూపర్ అసలు
అది కూడా మనం యాక్చువల్లీ పిక్చర్ చూస్తేనే అర్థమైపోయేలాగా చేశాననమాట.
చేసేసారు. ఇది నెక్స్ట్ కాండ అండి.
యాహ్!
ఏంటిది?
కిష్కింధ కాండ.
కిష్కింద కాండ. ఇది కలర్ మారిపోయింది.
యాహ్!
ప్రతి కాండకి కలర్ మారిపోయింది. 6 కాండలకి 6 కలర్స్ అండి.
అవునండి. 6 కలర్స్. లైట్ నుంచి డార్క్‌కి వెళ్ళాలి.
ఇది సుందరాకాండ.
సుందరకాండ.
ఓకే, యుద్ధకాండ పెట్టడం కూడా ఈజీగా భలే.
యుద్ధకాండ. ఆ!
ఈ క్లాత్లు ఎక్కడ పట్టుకొచ్చారండి?
ఇది ఇది ఆ తాళపత్ర గ్రంథాల లుక్ రావాలని ఇలాగా చేసామనమాట.
అదే ఆ కలరు, మీ కలర్ కూడా బాగానే దొరికింది.
<chuckles>
మళ్ళీ దీన్ని నాకు తెలిసి డబుల్ స్టిచ్లు అవన్నీ చేశారు కదా.
ఆ! డబుల్ స్టిచ్ చేశానండి. తర్వాత ఈ యారోస్ పెట్టా.
ఈ క్లాత్ వేరు మళ్ళా.
ఆ! ఈ క్లాత్ అప్పుడు నాకు కొంచెమే అవైలబిలిటీ ఉండే కదా! సో, ఆ కొంచెం చేసి తర్వాత దీని పైన.
అదేలేండి. ఓకే, ఇక్కడ మళ్ళీ కలర్ మారిపోయింది. ఇది కాండ మారిపోయిందా?
యాహ్! ఇదంతా అయిపోయాక ఇది శ్రీరామ పట్టాభిషేకం. ఇది దీంతో ఎండ్ చేశాను.
పట్టాభిషేకమా? ఓకే ఓకే, సూపర్ అసలు, చాలా బాగుందండి.
Thank you. <chuckles>
ఎన్ని రోజులు పట్టింది?
1 ఇయర్ పట్టిందండి.
బా,
రోజుకి 8, 10 అవర్స్, ఇంకొకసారి కొంచెం ఎక్కువే అయినా అలా చేసేదాన్ననమాట.
8-10 అవర్సా?
ఇంక ఎంత చేసినా ఇంకా చేయాలనే అనిపించింది.
అంత చిన్నది ఎంబ్రాయిడరీ అంటే మీరు హ్యాండ్తోనే చేశారా?
హ్యాండ్‌తోనే చేశాను.
హ్యాండ్ మేడెడ్.
Hand made.
So అంత ఈజీ కాదు, చాలా చిన్నగా అసలు మైన్యూట్ లెవెల్కి వెళ్ళి చెక్ చేసుకొని చేయాలి అన్నీ కూడా.
చిన్న <chuckles> ఆహ్,
ఈ చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, ఏది చిన్న పార్ట్ కూడా మీరు వదలలే అసలు.
హ్మ్. అది అలా చేస్తా ఉంటే ఆ ఫ్లో అలా వచ్చేసిందండి అంతే.
సూపర్. ఇదిగో ఈ ట్రీస్ కూడా,
ఇది అశోకవనం అని అశోక చెట్లండి. అలా.
అదే ట్రీస్ కూడా ఇంత చిన్న చిన్నవి పెట్టారు ఇక్కడ.
చిన్న
అసలు ఎంత బాగా పెట్టారో, చాలా బాగుంది. మీ శారీ మీద కూడా డిఫరెంట్గా ఉంది అన్ని దశావతారాలు.
ఇది దశావతారాల పెయింటింగ్ అండి.
మీరే చేసుకున్నారా?
నేనే చేసుకున్నాను.
ఏ సూపర్ అసలు. తర్వాత మీరు వేసుకున్న లాకెట్ కూడా రాముడిలా అనిపిస్తుంది.
ఇదేమో అది రామ్‌లల్లా స్టాచ్యూ మొన్న ప్రాణప్రతిష్ఠ అయ్యేటప్పుడు వాళ్ళు ఫోటో రిలీజ్ చేయగానే నేను తయారు చేసుకున్నానండి.
ఓ ఆహా, దేంతో తయారు చేశారు? రామ్లల్లానేనా? అంటే బాలరాముడు.
రామ్‌లల్లా బాలరాముడు.
సూపర్ అసలు.
అంటే ఇది క్యాన్వాస్ మీద పెయింటింగ్ చేసి దానిపైన పూసలు అవన్నీ క్లాత్ అవన్నీ పెట్టానండి.
ఓ, మీ ఇంట్లో చాలా అన్నీ కూడా ఎంబ్రాయిడరీతోటే ఉన్నాయండి ఇవన్నీ.
<chuckles>
తర్వాత పిక్చర్స్ కూడా, మనుషుల పిక్చర్స్ కూడా ఉన్నాయి ఎంబ్రాయిడరీతో.
నాకు చాలా ఇంట్రెస్ట్ అండి చిన్నప్పటి నుంచి. ఎప్పుడు ఈ పువ్వులు, నాప్కిన్స్ అలా చేసే కన్నా నాకు యానిమల్స్, ఫేషియల్ ఎక్స్‌ప్రెషన్స్, బర్డ్స్, తర్వాత ఏమో పోర్ట్రేట్స్ చేశాను.
బర్డ్స్.
సో, అందరూ పోర్ట్రేట్స్, మన ఫ్యామిలీ పోర్ట్రేట్స్ మనం ఫోటోగ్రాఫ్స్ తీసుకొని ఫ్రేమ్ చేసి పెట్టుకుంటారు.
అవును.
కానీ నేను ఎంబ్రాయిడరీ చేసుకొని పెట్టుకున్నాననమాట.
ఎంబ్రాయిడరీ అయితే ఏం కాదు కదండి ఎప్పటికీ?
ఎప్పటికి కాదు. అది నేను తయారు చేసుకున్నాను ఒక తృప్తి.
అది కూడా ఉంటుందిగా.
అది.
అంటే త్వరగా పాడవకుండా ఉంటుంది.
ఆ!
ఇంకేమన్నా ఆలోచన ఉన్నాయా ఏదన్నా చెయ్యాలని?
ఉన్నాయండి. యాక్చువల్లీ చాలా ఉన్నాయి. సో, చూద్దాము. I think ఆ ముహూర్త బలం బావుండే, ఆ రాముడి దీవెనలుండే అలా చేశాను. సో, నెక్స్ట్ కూడా చేస్తాను.
ఇంకోటి కూడా చూసా మీ దగ్గర నేను, రాముడి మొత్తం పట్టాభిషేకం అది మొత్తం అంతా ఉంది అది కూడా.
పట్టాభిషేకము. అవును.
అందులో అయితే గోల్డ్ అంతా కనిపిస్తుంది.
అందులో కూడా ఆల్‌మోస్ట్ 100 పీపుల్ దాకా ఉన్నారు అందులో. అందులో జ్యువెలరీ కూడా కుట్టానండి. ఒక డిఫరెంట్‌గా అన్నమాట. పూసలతోని జ్యువెలరీ యాహ్!
ఒకసారి తీసుకొస్తారా చూద్దాం.
యాహ్! తప్పకుండా.
ఇదే కదా రాముల వారి పట్టాభిషేకం.
ఇదండి. రాముల పట్టాభిషేకం.
ఇది అంతా కూడా మొత్తం ఎంబ్రాయిడరీ అనా అండి?
మొత్తం ఎంబ్రాయిడరీయేనండి. ఇంతమంది ఫేసెస్, జ్యువెలరీ మాత్రం పూసలు, కొంచెం గోల్డ్ థ్రెడ్ అలా, కుందన్ స్టోన్స్ అవి కొంచెం పెట్టాను.
జ్యువెలరీ?
ఇది రాముడి బాణము చేయించాననమాట. పాదుకలు, అమ్మవారికి మంగళసూత్రం కూడా ఉంది.
గోల్డ్ అది?
లేదండి.
పాదుకలు కూడా భలే చేశారు. ఏం మెటీరియల్ అండి అది?
పాదుకలు సిల్వర్ అండి.
చాలా బాగా చేశారండి అసలు, ఎంత బాగుంది. ఎంత టైం పట్టింది ఇది చేయటానికి?
ఇదొక 5, 6 మంత్స్ పట్టిందండి.
అమ్మో,
నేను ఇట్లాంటివి ఏదైనా మొదలు పెడితే ఇంకా డే అంతా దాని మీద కూర్చుంటానన్నమాట. ఇంకా వేరే ఏవి పట్టించుకోను.
ఇంకేం చేయరు. ఇది ఏం క్లాత్ అండి?
ఇది మామూలుగా కాటన్ క్లాత్ ఏదైనా ఉంటే దాని మీద చేస్తాను. థ్రెడ్స్ కూడా అన్ని కాటన్ థ్రెడ్సే వాడతాను నేను.
ఆహా. కానీ అలా చూసి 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 కళ్ళు నొప్పి పెట్టవా?
అయితుంది. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం స్ట్రెయిన్ అవుతుంది. సో, కొంచెం కొంచెం బ్రేక్ తీసుకొని చేయాల్సిందొస్తుంది.
<laughs> అట్లా చేస్తున్నా. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారండి ఇట్లాంటివన్నీ?
నేను హై స్కూల్‌లో ఉన్నప్పటి నుంచి మొదలుపెట్టానండి. కానీ అప్పుడు చిన్న చిన్న బర్డ్స్ అలా చేసేదాన్ని. ఇప్పుడు కొంచెం మోర్ అడ్వాన్స్డ్.
ఏ అడ్వాన్స్డ్. <laughs> ఇంకేముంది ఆలోచన చెప్పలే మీరు ఇందాక. చాలా ఉన్నాయన్నారు కానీ ఒకటి చెప్పండి.
అంటే ఎక్కువ మైథాలజీలోనే అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు అది ఇంట్రెస్ట్ ఉంది. అది కాకుండా మన తరాలకి అది వచ్చేలాగా యూజ్‌ఫుల్‌గా ఉండాలి.
అవునులేండి, అలా ఉంటే యూస్ఫుల్గా.
అది.
సో సంథింగ్ డిఫరెంట్ అపర్ణ గారు, అందరూ చేసేదానికంటే డిఫరెంట్గా ఉన్నాయి మీరు చేసేవి.
<chuckles> Thank you. <chuckles>
మేబీ అదే నన్ను కూడా అట్రాక్ట్ చేసినట్టుంది.
Okay.
అంటే నార్మల్గా రాయడము లేదా వేరే రకంగా అయితే అంత అనిపించకపోయేటిది.
<chuckles> ఆ!
బట్ ఇదేంటంటే ఎంబ్రాయిడరీ కదా, ఎంబ్రాయిడరీ అంటే చాలా బాగా స్ట్రెయిన్ అవుతుంది, అంత ఈజీ కాదు అసలు, టైం టేకింగ్ ప్రాసెస్.
సరే. అవును. అదే. టైమ్ టేకింగ్, చాలా మందికి ఇంట్రెస్ట్ ఉండదు. కొంతమందికి యాక్చువల్లీ ఎంబ్రాయిడరీ అంటే ఏంటో కూడా తెలీదు.
అవును అవును.
అదే.
దీన్ని ఎట్లా అంటే ఒక క్లాత్ మీద మీరు అట్లే టైట్ చేసుకొని దానికి ఉంటాయి కదా ఆ ఫ్రేమ్కి టైట్ చేసుకుని చేయడమే, దాన్ని మళ్ళీ పక్కకు జరుపుకుంటూ చేసుకోవాలి.
ఆ! అంతే, ఆ చిన్న రౌండ్ ఫ్రేమ్ ఉంటుంది కదా! దానికి. అంతే. యాహ్! అదే.
అమ్మో, ఈ పిక్చర్ని ఎక్కడ చూస్తారు మీరు?
<chuckles>
నెట్లో చూస్తారా?
ఈ పిక్చర్ అయితే నెట్‌లో దొరికిందండి.
ఓకే,
కానీ ramayanamది ఒక 2, 3 పిక్చర్స్ నేను అలా నెట్‌లో చూసాను. తర్వాత మోస్ట్‌లీ నా సొంతంగానే వేసుకున్నాను. ఎందుకంటే మన సీన్‌కి ప్రకారం మనం కావాలి కదా! ఏం చేయాలి అనేసి.
అవును అవును, కరెక్ట్ కరెక్ట్.
సో, అంటే లిటరల్‌గా నేను చేశాను. ఇప్పుడు సీత గీత దాటడం అంటే అలా గీత వేసి ఆమె కాళ్ళు ఎదురుగా పెట్టడం.
ఓ, బయట పెట్టినట్లు అట్లా.
ఆ! అట్లా నాకు అట్లా డీటెయిల్స్ అన్నీ చేశాననమాట. సో, ఇవన్నీ మనకి నెట్‌లో అన్నీ దొరకవు.
ఓ,
అండ్ నేను ఫస్ట్ ఒక క్యారెక్టర్ క్రియేట్ చేసుకున్నాక అదే క్యారెక్టర్ కంటిన్యూ చేశాను అన్నిట్లో.
ఓకే ఓకే.
సో ఇప్పుడు రాముడికి ఒక కలర్ డ్రెస్ ఉంటే అన్నిట్లో అదే.
అదే అదే సూపర్, అసలు చాలా బాగా అనిపించిందండి.
అలాగా.
ఎవరికైనా నేర్పే ఆలోచన ఉందా?
అలా నేను నేర్పిస్తా ఉంటాను పిల్లలకి అది. బట్ అంత ఓపిక ఎవరికి ఉండట్లేదు. ఇప్పుడు డిజిటల్ వరల్డ్ అయిపోయింది, డిజిటల్ వేసేసుకుందాం అనుకుంటారు.
ఏదైనా ఓల్డ్ is gold కదా కదా.
ఈ ఆర్ట్ కంటిన్యూ చేయాలి అనిపిస్తుంది నాకు.
అదే
ఇంకా చాలా మంది నేర్చుకొని చేస్తే బాగుంటది అనిపిస్తుంది.
చాలా బాగా చేశారండి. నాకు ఇది నచ్చింది, ఇది నచ్చింది. ఆ తర్వాత బాలరాముడు మీ లాకెట్ బాగా నచ్చింది. చాలా బాగా చేశారు. All the very best అండి. Thank you,
thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.